ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ప్రపంచ ఫోటోగ్రఫీ ఐక్యత. ఫోటోగ్రాఫర్ ఐక్యత, ఫోటోగ్రాఫర్.
ఎవరన్నా సీనియర్లలో అవార్డులు తీసుకున్నారు అంతకుముందు?
186వ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఠాకరే గారి జన్మదినోత్సవం సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం జరుపుకుంటున్నాం మనము 186 సంవత్సరాల నుంచి. అలాగే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కమిటీ ద్వారా, ఉమ్మడి వరంగల్ జిల్లా వారి ద్వారా మరియు జనగామ జిల్లా అధ్యక్షుడిగా మన జనగామ జిల్లా మరియు అన్ని మండల కమిటీలు ఘనంగా నిర్వర్తించుకొని ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. కాబట్టి ప్రతి సంవత్సరం ఇలాగే గట్టిగా వేడుకలు జరుపుకుంటూ ఈ ప్రపంచ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వర్తిస్తున్నాం.
ఫోటోగ్రాఫర్ల ఐక్యత.